నమస్కారం మిత్రులారా, అందరికి good morning, welcome to SurannaTV. Let's చూద్దాం వార్తలేంటి వాస్తవాలు అంటే. వార్తలేంటి వాస్తవాలేంటి తెలియజేసే ముందు ఒక విషయం బాగా గమనించండి. మన చుట్టూన్న రాజకీయ నాయకులు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ మూడు పార్టీలు ప్రధానంగా తెలంగాణ వినిపిస్తాయి. ఈ మూడు పార్టీలో పనిచేస్తున్న ముఖ్య నాయకులు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ నా దృష్టిలో చెప్తున్నా కదా, అందరూ కూడా డ్రామా ప్లే చేస్తారు. పేపర్లలో చూస్తే కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ తిట్టడం, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ తిట్టడం, ఇద్దరు కలిపి బీజేపీ తిట్టడం, బీజేపీ వీళ్ళని తిట్టడం, ఇదే కనిపిస్తుంది. దీక్షలు చేయడం ఇదే కనిపిస్తుంది. కానీ ఒక్క విషయం బాగా గమనించండి, జీరో నుండి మొదలైన వాళ్ళు వాళ్ళ ఆస్తులు ఎట్లా విపరీతంగా ఉన్నాయి చెప్పండి. కార్ల మీద కార్లు, బంగ్లాల మీద బంగ్లాలు, భూములు ఎట్లా కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నాడు, ఎట్లా ఫామ్ హౌజులు కట్టుకున్నాడు చెప్పండి. కేవలం కాంగ్రెస్లో ఉన్నారు దుర్మార్గులు, బీజేపీ లేరా, బీఆర్ఎస్లో లేరా చెప్పండి. ఈటల రాజేందర్ గారు అన్ని ఆస్తులు ఎట్లా వచ్చినాయి? పొంగులేటి గారికి అన్ని ఆస్తులు ఎట్లా వచ్చినాయి? భట్టి విక్రమార్కకి ఎట్లా వచ్చినాయి ఆస్తులు? బండి సంజయ్కి ఎట్లా వచ్చినాయి? అరవింద్కి ఎట్లా వచ్చినాయి? అన్ని పార్టీ వీళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ కదా, వీళ్ళకు ఎంత అంత ఆస్తులు వచ్చాయి అని క్వశ్చన్ మార్క్ వేసుకోండి ఫ్రెండ్స్. సూరాన్ని తప్పు అనుకోకండి, క్వశ్చన్ మార్క్ వేసుకోండి. మీరు రాజకీయ నాయకులు ఎందుకు అన్ని ఆస్తులు వస్తాయి? వాళ్ళు 365 డేస్ ప్రజల కోసం ఉంటారా, లేకుంటే 365 డేస్ దోచుకోవడంలో బిజీగా మారుతున్నారా? బాగా గమనించండి. అరే ఏమో బయట మేము పోతే రోజు 500 మాకే ఒడుస్తున్నాయి, బయట ఖర్చులు మాకే రోజు 500 ఒడుస్తున్నాయి, అయినా మేము అప్పుల్లో ఉంటున్నాం. వాళ్ళు రోజు కొన్ని లక్షలు ఖర్చు పెడతారు, అయినా వాళ్ళ ఆస్తి జరగదు కదా. ఎందుకు వాళ్ళ ఆస్తి ఎందుకు జరగట్లేదు, ఏమవుతుందని బాగా గమనించండి. ఈ పేపర్లో వస్తుందండి, ఓ ఈటెల రాజేందర్ కేసీఆర్ తిట్టిండు, కేసీఆర్ ఏమో మోడీని తిట్టిండు, అరవింద్ రేవంత్ పై కామెంట్ చేసిండు, రేపు బరాబరే మళ్ళీ కలుసుడు. అంత ఏం జరుగుతుంది సొసైటీలో బాగా తెలుసుకోండి మిత్రులారా. అందుకే నేను ఏమన్నా పాలిటిక్స్ అంటే ఇదంతా పాలిటిక్స్. ఏంటి ట్రిక్స్? రాజకీయ నాయకులు మీడియా ముందు ఆడుతున్న ట్రిక్స్, దాన్ని మీడియా ఏమో తిప్పిందాన్ని తిప్పి తిప్పిందాన్ని తిప్పి చూపిస్తుంటుంది. అర్థమవుందా? అందుకే క్లియర్గా చెప్తున్నా, ఈ రాజకీయ నాయకుల మాటలు నమ్మి ప్రజలారా మోసపోకండి, మీ ఓట్లు అమ్ముకోకండి భాయ్, ప్లీజ్ రిక్వెస్ట్. తలకాయ బాధ చెప్తున్నా. మూసీ ప్రాజెక్టు గత ప్రభుత్వానిదే, బీఆర్ఎస్ హయాంలో కార్పొరేషన్ ఏర్పాటు, రివర్ బెడ్ బఫర్ జోన్ బౌండరీలపైన రివ్యూ, ఒడ్డు నుంచి 50 మీటర్ల వరకు బఫర్ జోన్గా గుర్తింపు, ఇందుకు సంబంధించి జీవో సైతం జారీ చేశారు. అప్పట్లోనే 8,480 అక్రమ కట్టడాలు గుర్తింపు, వాటిని కూల్చేయాలని 2021లో ఉత్తర్వులు. హైదరాబాద్ రంగారెడ్డి కలెక్టర్లకు సైతం ఆదేశాలు. ఇప్పుడు ప్రజలను రెచ్చగొడుతున్న కేటీఆర్. మీడియా సమావేశంలో మంత్రి శ్రీధర్బాబు అప్పటి మినిట్స్ వివరాలు వెల్లడి. వాస్తవమే 8,480 మందికి అప్పట్లో నోటీసులు ఇచ్చారు, కలెక్టర్లను సైతం ఆర్డినెన్స్ జారీ చేశారు. కానీ అవి ఏం కాలే. ఏం కాదు దాని అర్థమైంది, కలెక్టర్లు కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్న స్థానిక అధికారులు ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, వీరంతా అమ్ముడు వేరని అర్థం. లేకపోతే అప్పట్లోనే ఇది ప్రారంభిస్తే బాగుంటుంది కదా. కేసీఆర్కే మంచి పేరు వస్తుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వాస్తవానికి హైడ్రా తీసుకొచ్చి తప్పు చేస్తానా, మంచి చేస్తానా, చెడ్డ చేస్తానా ప్రజలందరూ తెలుసు. కొందరు సామాన్యులు విరుచుకుపడతాను, ఎందుకంటే 30 సంవత్సరాలు ఉంటాను కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళ ఇల్లు కళ్ళ ముందు కూలిపోతే బాధ అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు రేవంత్ రెడ్డి పిచ్చోడు వేస్ట్ అని అమ్మ నా బూతులు రేవంత్ రెడ్డి తిడతాను. ఓకే, ఇది ఒక ఎత్తు అయితే, ఇంకో ఈ బీజేపీ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, హైడ్రా పైన సీరియస్ అవుతూ రేవంత్ రెడ్డి గారు విపరీతంగా తిడతాను. ఇక వీళ్ళ తప్పు అంటున్నాను, ఎందుకంటే వీళ్ళ నాయకులు ఏం బరాబర్ ఉండరా. ఒక విషయం చెప్తే బాగా వినండి మిత్రులారా, 5-5 ఫ్లోర్లు కట్టుకొని జై శ్రీరామ్ జెండా పెట్టుకొని 5 ఫ్లోర్లు కడతాను ఉన్నారు కొందరు. అలాంటి వల్ల ఫిర్యాదు చేస్తే మా అమ్మాని తిడతాను పచ్చిబూతులు, సూరన్నని తిడతాను. ఏం సూరన్న నా బిల్డింగ్ పైన కంప్లైంట్ ఇస్తాను, అతను ఎవరు? బీజేపీ నాయకుడు. అర్థమైందా? బీజేపీ నాయకులు కూడా అవినీతి చేస్తాను కాంగ్రెస్ హయాంలో, కాంగ్రెస్ నాయకులు చేస్తాను, బీజేపీ నాయకులు చేస్తాను, బీఆర్ఎస్ నాయకులు చేస్తాను. ఇలా ఈ మూడు పార్టీలు కలిపే ప్రభుత్వానికంటే ప్రజలకు గండి పెడతాను. అది అర్థం కావట్లేదు చాలామందికి. కేవలం కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ శుద్ధ పూసలు కాదు, అర్థమైందా? కాంగ్రెస్ హయాంలో మాది ఏం చేసినా నడుస్తుందని చెప్పడం తప్పు, విరుద్ధం ఇది. బీజేపీ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, బీఆర్ఎస్ వచ్చినా వీళ్ళ దోపిడీ ఆగదు ఫ్రెండ్స్, అర్థమవుతుందా? వీళ్ళ దోపిడీ ఆగదు. ఏ ప్రధాన పార్టీ అయినా చూసుకోండి, దాంట్లో పనిచేస్తున్న అగ్ర నాయకుల దోపిడీ విపరీతంగా ఉంటుంది. వాళ్ళ ఆస్తులు తరగవు, వాళ్ళు సంపాదనలో బిజీ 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 ఉంటారు, మీడియా ముందు ట్రిక్స్ ప్లే చేస్తారు అంతే తప్ప రేపు వాళ్ళ వాళ్ళు ఫోన్లో బరాబర్ మాట్లాడుకుంటారు, వాళ్ళ వాళ్ళు కలుసు బరాబర్. రేవంత్ రెడ్డి అయినా, బండి సంజయ్ అయినా, అరవింద్ అయినా, ఈటెల అయినా, రాజగోపాల్ రెడ్డి అయినా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా, భట్టి విక్రమార్క అయినా, దామోదర్ నరసింహ అయినా, ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయినా, వీళ్ళందరూ కూడా ఒక్కటే. బాగా గమనించండి, బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అంటారు, అర్థమైందా? బీజేపీ వాళ్ళు ఏమంటారంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి అంటారు, అర్థమైందా? బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు? కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటారు. నేను ఏమంటున్నా అంటే ఈ ముగ్గురు ఒకటే అని సూరన్ అంటాడు, ముగ్గురు ఒకటే, అందరు దుర్మార్గులే. మీడియా ముందు నాటకాలు ఆడతారు, ప్రజల సమస్యలు పట్టవు. ఒక గ్రామానికి రోడ్ వేయడానికి ఇన్ని సంవత్సరాలు అండి? 70 సంవత్సరాల భారతదేశంలో ఇంకా ఇంకా వెళ్తురు రాని గ్రామాలు ఎన్నో ఉన్నాయి, రోడ్లు లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయి, రవాణా సౌకర్యాల గ్రామాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి ఈ దేశంలో. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. ఈ ప్రధాన మొత్తం ప్రధాన మీడియా కావచ్చు, ఆ ప్రధాన నాయకులు కావచ్చు, వీళ్ళందరూ ఎప్పుడు చూసినా నల్గొండ, మహబూబ్నగర్ గురించి మాట్లాడతారు, ఉమ్మడి ఆదిలాబాద్ గురించి మాట్లాడరు, కరీంనగర్ గురించి మాట్లాడరు వీరు. ఆ జిల్లాలు ఎటన్నా పోని ఎటన్నా చావని అక్కడున్న నాయకులు మొదలు నిద్రపోతారు. 2021లోనే దీన్ని కూల్చిన ఆర్డర్స్ వస్తే వాళ్ళు కూల్చలేదు.
మూసీ నిర్వాసితులకు బుజ్జగింపులు, పునరావాసంపై వివరణ, ప్రభుత్వ విభాగాల ద్వారా స్పెషల్ డ్రైవ్, బఫర్ జోన్ బాధితులకు అవగాహన, ఎక్కువ పరిహారం కోరుతున్న కుటుంబాలు దశల వారీగా తరలించేందుకు అధికారుల కసరత్తు. ఈ మూసీ నది దీని పక్కనే ఉంటాను, వీళ్ళకి రోగాలు వస్తాయి. ఇది మంచి పద్ధతే. దీంట్లో కూల్చి వీళ్ళకి డబ్బులు ఇవ్వండి. నేను ముందే చెప్పా, రేవంత్ రెడ్డి గారు 3 పనులు చేయాలి ముందు. ఏం పనులు చేయాలి? నెంబర్ 1, వీళ్లకు డబ్బులు ఇవ్వండి లేదా ఇల్లు చూపించండి, వాళ్ళు ఎట్లా కోరుకుంటే అట్లా ఇవ్వండి, దాన్ని తరలించండి అక్కడ. నెంబర్ 2, ముందు వీళ్ళకు నోటీసులు ఇచ్చి మొత్తం వీళ్ళకు ముందు నోటీసులు ఇవ్వండి, ఎక్కడైనా స్థలం చూపించండి అన్నట్టు నేను మాట్లాడా. అలాగే చేస్తారని ఆశిస్తున్నా. మూసి వెంట కూల్చివేతలు స్టార్ట్. 163 మందికి డబల్ బెడ్రూమ్ ఇల్లు, రవాణా సౌకర్యం ఏర్పడి తరలింపు, భారీ బందోబస్తు కూల్చేతలు. నిజంగా కూల్చేసిన బెటర్. మూసి అంటే ఈ మూసి చుట్టూ ఉన్న 50 మీటర్లు 100 మీటర్లు ఏదైతే ఉందో అవి కూల్చేస్తే ప్రజలకు నష్టమేమో కానీ ప్రభుత్వానికి కొంచెం లాభమే. అర్థమవుతుందా మిత్రులు? ఎందుకంటే రానున్న రోజులు విపరీతంగా వరదలు వస్తున్నాయి. ఆ వరదలు రా ఇల్లు మొత్తం కొట్టుకొని పోతాయి, వీళ్ళకు రోగాలు వస్తాయి. అది ఒక సురక్షిత ప్రాంతం తరలించి వాళ్ళకు మంచి నివాసం ఏర్పడిస్తే బాగుంటుందని నా యొక్క డిమాండ్. చేయాల్సిందే, ఇది చేయాల్సిందే. అలాగని సామాన్య ప్రజలు మాత్రమే టార్గెట్ చేయడం కాదు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కేవలం సామాన్యులు మాత్రమే కాదు, బడావేత్తలు కూడా ఉన్నారు, వాళ్ళ మీద కూడా టార్గెట్ చేయండి. లేకపోతే ప్రభుత్వానికి మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుంది. 3 నెలల్లో రుణమాఫీ కంప్లీట్. సక్రమంగా ఉన్న ఖాతాలో నగదు జమ చేస్తాం. 2 లక్షల పైబడిన రుణాలకు సైతం త్వరలో వారికి విడిగా షెడ్యూల్ ఇస్తాం. మొత్తం 42 లక్షల మందికి రుణమాఫీ అందుతుంది. బీఆర్ఎస్ బీజేపీ నేతల ఆరోపణలు అర్హత లేనివి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. వాస్తవానికి రుణమాఫీ జరగలేదు చాలామందికి, ఇప్పుడు చేస్తుంటారు, చేయాలి. వరద సాయం 416.8 కోట్లు రాష్ట్రానికి ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. తెలంగాణ సర్కార్ అడిగింది రూపాయలు 10,320 కోట్లు. 14 రాష్ట్రాలు కలిపి 5,858 కోట్లు అనౌన్స్. ఏపీకి 1,036 కోట్లు మంజూరు. సెంట్రల్ టీమ్ రిపోర్ట్ ఆధారంగా కేటాయింపు. ఏపీలో కొంచెం ఎక్కువనే జరిగింది వరద కాబట్టి ఏపీకి ఇవ్వడం బరాబరే. తెలంగాణకు 416 కోట్లు ఎస్ కరెక్టే, ఈ కేంద్రం ఇవ్వడం సాయం కరెక్ట్. కానీ రాష్ట్రం కూడా దీంట్లో కొంచెం కలిపి మొత్తం ఇక్కడ ఏపీలో దాదాపు ఇంకో 1000 కోట్లు కలిపి 2000 కోట్ల సాయం, తెలంగాణలో ఇంకో 500 కోట్లు కలిపి 1000 కోట్ల సాయం అంతే. ఇప్పుడు ఈ వరదల్లో నష్టపోయిన తెలంగాణ రైతులకు, ఏపీ రైతులకు న్యాయం జరుగుతుందని పక్కన డిమాండ్ చేస్తున్నా. చేయాల్సిందే కూడా, ఎందుకంటే వరదలు అప్పుడు ఓటుకు నోటు ఇచ్చేటప్పుడు డబ్బులు వెళ్తారు, ఆ డబ్బులు ఎందుకు ఇప్పుడు ఇవ్వండి దమ్ముంటే. నేటి నుంచి స్కూళ్ళకు దసరా సెలవులు, 14 హాలిడేస్, 15న పునః ప్రారంభం. 65.65% జమ్మూ కాశ్మీర్లో ముగిసిన చివరి విడత పోలింగ్. తొలిసారి ఓటు వేసిన శరణార్థులు ఓటేసిన డబ్బులు ప్రియార్ వాల్మీకులు, గుర్కా వర్గాలు 15 లక్షల మందికి అవకాశం అట. చూడండి, జమ్మూలో ఓటింగ్ శాతం పెరుగుతుంది. ఈ ఓటింగ్ శాతం అనేది ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఓటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది, కానీ ఇది కొంచెం తక్కువ ఉంది, కానీ దగ్గరగా చేరుకుంటుంది. అంటే జమ్మూలో ఉన్న ప్రజలు కూడా ఓటు వేయడానికి ఇష్టపడుతున్నారు. ఎస్, వెరీ గుడ్, సూపర్. ఇట్లా ఓటు వేయాలి. అంటే ప్రభుత్వాన్ని నేను సమర్థించడం, విమర్శించడం కాదు, కానీ ఓటు వేసే ప్రజలు ఇంకా బ్రతికే ఉన్నారని నాకు తెలుస్తుంది. దీక్షలో అభివాదం చేసిన బీజేపీ నేతలు వచ్చే ఎన్నికల వరకు కేసీఆర్ ఉంటాడో పోతారు, ఆయన పోతే కేటీఆర్ కవిత కోట్లు పడవు, పేదలను బ్లాక్మెయిల్ చేయడమే రేవంత్కు తెలుసు, హైడ్రా పేరుతో జేబులు నింపుకుంటున్నారు ఎంపీ అరవింద్, రేవంత్ సైకోనా షాడిస్టా. మరో 2 రోజుల్లో ఇందిరా పార్క్ వేదిక మరో ధర్నా. కరప్షన్కు కాంగ్రెస్ కేరఫ్, ఏలేటి రైతుల హామీల సాధన దీక్ష సమితి విరమణ. ఇక వీళ్ళు శుద్ధ పూసలు లెక్క మాట్లాడతారు, దీక్ష చేస్తారు. వీళ్ళ ఆస్తులు చెప్పు, వీళ్ళ ఆస్తులు ఏంటి చెప్పు, ప్రకటించిన దమ్ముంటే శుద్ధ పూస మాటలు. హైడ్రా ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదం, అధికారికంగా ధృవీకరించని రాజ్భవన్. ప్రభుత్వ వర్గాలు ఆ అంశంపై సైలెంట్. జీహెచ్ఎంసీ చట్ట సవరణ కోసం ఆర్డినెన్స్. ఇటీవలే అధికారుల పవర్ పాయింట్ ప్రజెంటేషన్, వరదలతో హైదరాబాద్కు ఏర్పడే ముప్పుపై వివరణ, కేబినెట్ ఆమోదించిన ఆర్డినెన్స్ గవర్నర్ ఓకే. జీహెచ్ఎంసీ చట్టానికి సవరణలు చేసి హైడ్రా వ్యవస్థకు ప్రత్యేక అధికారాలను కట్టబెట్టడానికి ప్రభుత్వం ఇటీవల ఓ ఆర్డినెన్స్ రూపొందించింది. గత నెల 20 నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర కేబినెట్ కూడా డ్రాఫ్ట్ ఆర్డినెన్స్పై చర్చించి ఆమోదం తెలిపింది. అనంతరం దీనికి సంబంధించిన పైలట్ను రాజ్భవన్కు పంపించారు. గవర్నర్ ఆమోదం కోసం 10 రోజులుగా పరిశీలనలో ఉన్న ఈ ఆర్డినెన్స్పై మంగళవారం సంతకం చేసిన సమాచారం. కానీ ఈ విషయాన్ని అటు రాజ్భవన్ వర్గాలు కానీ ఇటు ప్రభుత్వ వర్గాలు కానీ ధృవీకరించలేదు. హైడ్రా కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకురావడం సమాచారం. కేబినెట్ విస్తరణపై డిస్కషన్. ఏఐసీసీ నేత కేసీ వేణుగోపాల్తో రేవంత్ భేటీ. పార్టీ సంస్థాగత వ్యవహారాలపై సమీక్ష. అనంతరం మల్లికార్జున ఖర్గేకు పరామర్శ. 8 మంది దుర్మరణం. ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదాలు. ఆదిలాబాద్లో ఒకే ఫ్యామిలీకి చెందిన 5 మృతి. ఖమ్మం జిల్లాలో 3 స్పాట్ డెడ్. ఖమ్మం జిల్లా రోడ్డుపై పడిన మృతదేహాలు. యువ జంట ఆత్మహత్య. కొత్త జిల్లాలో ఘటన. ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాలో 2 వేరు ఘోర రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఇందులో 8 మంది దుర్మరణం అయ్యారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. ఆదిలాబాద్లోని గుడిహత్నూర్ మండలం మేకలగండి జాతీయ రహదారిపై కారు డివైడర్ను ఢీకొన్న ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన 5 చనిపోయారు. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం భాగ్యనగర్ తాండా బోట్రాస్ కుంట సమీపంలో 2 బైకులు ఢీకొన్న ప్రమాదంలో 3 స్పాట్ డెడ్ అయ్యారు. మరో వ్యక్తి తీవ్ర గాయాలు కావడంతో ఖమ్మం ఆసుపత్రి తరలించారు. అతని పరిస్థితి విషమంగా ఉందట. బతుకమ్మ సమరాలు నేటి నుంచి రాష్ట్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో 10 వరకు నిర్వహణ. చివరి రోజున ట్యాంక్ బండ్పై ఘనంగా హాజరు కానున్న సీఎం రేవంత్, మంత్రులు. భారీ స్థాయిలో కలర్ఫుల్ లేజర్ షో. ఎల్లుండి విచారణ హాజరు కండి, పర్సనల్గా లేదంటే పర్చువల్గానే ఓకే. డీజీపీ జితేందర్కు సుప్రీంకోర్టు ఆదేశం. వట్టె జానయ్య కేసు విచారణ సందర్భంగా ప్రాసిక్యూషన్కు ప్రభుత్వ లాయర్ గ్యాప్. ఛార్జ్షీట్ దాఖలు చేసిన తేదీలు తెలియవా? ఆగ్రహం వ్యక్తం చేసిన సర్వోన్నత న్యాయస్థానం. దాడులు చేయడమే ప్రజాపాలన. కేసీఆర్పై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్యే హరీష్ రావు. ఎక్స్ వేదికగా రాహుల్ గాంధీకి వీడియో ట్యాగ్.
ఈ మొత్తానికి దిశ పేపర్. ఆదాబులు చూద్దాం ఫ్రెండ్స్. ఆదాబులు ఏమన్నా వచ్చిందా? కాంగ్రెస్కు ప్రజాక్షేత్రంలో భంగుపాట తప్పదు, బీఆర్ఎస్ బాటలో కాంగ్రెస్ పనితీరు. నేను అంటున్నా కాంగ్రెస్ బాటలో కూడా మీ పనితీరు ఉంటుంది భయ్, బ్లడీ ఫుల్స్. ఎందుకు మాట్లాడతారు ఇట్లా? ప్రజలను హింసించి ఆనందించే షాడిస్టు రేవంత్ సీఎం పదవికి రాజీనామా చేయాలి. ఎందుకు నువ్వు చెప్తావా? రైతు రుణమాఫీ అందరికీ చేయాలి. బీజేపీ దీక్షలో మండిపడి ఎంపీ ఈటెల రాత్రికి సాధన దీక్ష శిబిరంలోనే బీజేపీ నేతలు. ఇక బీజేపీ శుద్ధపూస మాట్లాడాలి. బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా నేను ఏమంటున్నా, ముందు చెప్పినట్టు అంత డ్రామా ప్లే చేస్తాను. ఏదో ఒకటి మాట్లాడాలి కదా, ప్రజల మధ్య ఉండాలి కదా, లేకపోతే ఎట్లా? మూసి మే రూటో ఢిల్లీ మే బాంటో. మూసి ప్రక్షాళన పేరుతో లూటి మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఎమ్మెల్యేలతో కలిసి అంబర్పేటలో పర్యటన. బాధితులకు భరోసా ఇచ్చిన బీఆర్ఎస్ నేతలు రేవంత్ పేదల కళలను చిదిమేస్తున్నారు, శిథిలాలతో జీవితాలను వెతుక్కుంటున్నారు. ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఆవేదన. ఉత్తుతు సీజింగ్, సీజ్ చేసిన పాఠశాలలు కొనసాగడం వెనుక ఆంతర్యం ఏంటి? అనుమతులు లేని పాఠశాల సంగతి అండి. నిజంగా నేను నిన్న మాట్లాడా శ్రీమీద డిజీ స్కూల్ గురించి కూడా. సీజ్ చేయండి, అనుమతులు లేవు, సీజ్ చేయండి, ట్రాఫిక్ ఎన్ఓసి ఉండదు, జిహెచ్ఎంసీ ఎన్ఓసి ఉండదు, శానిటరీ స్ట్రక్చర్ ఉండదు, ఏముండదు. అలాంటి పాఠశాలను ఎందుకు? ప్రజల బతుకులు, పేదల బతుకులు, సామాన్య ప్రజల బతుకులు ఆగమవుతున్నాయి, ఎందుకు సీజ్ చేయండి అని చెప్తున్నా. ఇగో ఇది కూడా స్కూల్ చూడండి, అనుమతులు లేని పాఠశాల సంగతి అంటే ప్రైవేట్ స్కూల్కి అవినీతి అధికారులు అండ, కమర్షియల్ భవనాల్లో కొనసాగుతున్న తరగతులు, ఏళ్ల తరబడి పాఠశాల నిబంధనల ఉల్లంఘన, Kakatiya Krishnaveni group of institution lodge school పరిస్థితి ఏంటి? జరిమానాలు వేయకుండా కాలయాపన ఎందుకు? ప్రైవేట్ పాఠశాలను మానిటరింగ్ చేయని అధికారులు, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న అవినీతి అధికారులపై కఠిన చర్యలు తీసుకుని మాసారం ప్రేమ్ కుమార్ డిమాండ్ అట. నేటి నుంచి దసరా సెలవులట మిత్రులారా గమనించండి, పిల్లలతో ఆడుకోండి. హైదరాబాద్లో డీజేలపై నిషేధం ఉత్తర్వులు ఇచ్చిన కమిషనర్ సివి ఆనంద్. ఉదయం 55 డెసిబెల్స్, రాత్రి 40 డెసిబెల్స్కు మించరాదని హుకుం. 5 సంవత్సరాల జైలు శిక్షతో పాటు లక్షల జరిమానా. తప్పుడు వాగ్దానాలతో తప్పుదోవ పట్టిస్తున్న కాంగ్రెస్. 370 ఆర్టికల్ను పునరుద్ధరిస్తామన్న పార్టీ మేలు చేస్తుందా? కుటుంబాన్ని బలోపేతం చేసుకోవడమే దాని లక్ష్యం. హర్యానా ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ విమర్శలు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్న బీఆర్ఎస్ నేతలు. కేటీఆర్, హరీష్ల రేవంత్ సర్కారును విమర్శించే హక్కు లేదు. కేటీఆర్, హరీష్లకు రేవంత్ సర్కారు విమర్శించే హక్కు లేదు. తెలంగాణ కేసీఆర్ ఏటీఎం అన్న మోదీ వ్యాఖ్యలు ఏమైనాయి? నేడు ప్రధాని ఎందుకు మాట్లాడలేదు? 8 లక్షల కోట్లు అప్పు చేసి ఆగం చేసి సిగ్గు లేకుండా మాట్లాడతారా? బీఆర్ఎస్ నేతలు రాష్ట్రం దోచుకున్నారు. 6 గ్యారంటీలు రుణమాఫీ చేస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్పై విమర్శల. బీఆర్ఎస్పై మాజీ ఎంపీ కాంగ్రెస్ సీనియర్ నేత రవీంద్ర నాయక్ విమర్శలు. 6 గ్యారంటీ అమలు చేస్తలేరు, ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడద్దు. ఇది అంత కరెక్ట్గా ఇది మాత్రం రాంగ్. నువ్వు అన్నది బరాబర్ అంత కరెక్ట్ ఒప్పుకుంటా, కానీ 6 గ్యారంటీ మాత్రం అమలు చేస్తలేరు. ఇంకా ఎందుకు మళ్ళీ సిగ్గు లేకుండా నువ్వు కూడా మాట్లాడతావు? 25 మంది విద్యార్థులు మృతి, స్కూల్ బస్సులో మంటలు చెల్లి అక్కడికక్కడే సజీదానం. 44 మంది విద్యార్థులు హాలిడే ట్రిప్లో ఉన్న ఘటన.
ఇది ఆదాబ్ హైదరాబాద్. ఈనాడులో ఏమన్నా వచ్చిందా చూద్దాం ఒకసారి. అడ్వర్టైజ్మెంట్లు మస్తు వస్తాయి ఈనాడులో. హైడ్రాకు హై పవర్, విస్తృత అధికారులు ఇచ్చిన ప్రభుత్వం, ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదమాట. ఇక చూసుకోండి, కూలగొట్టాలి, బరాబర్ కూలగొట్టాలి. కానీ కొంచెం సామాన్యులే కూలగొడుతున్నాడా, అసామాన్యులే కూడా కూలగొడుతున్నాడని క్వశ్చన్ మార్క్. మూసిపై నిర్ణయాలన్నీ భారత సహాయంలోనే, ఇది చెప్పిన ఆల్రెడీ. నిజంగా 2021లోనే 8,448 మందికి నోటీసులు జారీ చేస్తే అప్పటి కలెక్టర్లు అమ్ముడు పోయినట్టున్నారు. అందుకే ఏం చర్య చేపట్టలే. ఆధారాలు ఉన్నాయి బరాబర్. ఆయన శ్రీధరబాబు చూపించింది నిజమే. అడిగింది 15 కోట్లు, ఇచ్చింది రూపాయలు 416 కోట్లు. బగ్గుమన్న పశ్చిమాసియా. ఇవే మొత్తానికైతే వార్తలు వాస్తవాలు ఫ్రెండ్స్ ఈనాడులో. ఇదండి వార్తల వాస్తవాలు. చూస్తున్నాండి Suranna TV. Thank you.